హలో ఫ్రెండ్స్, ఇదిగో ఫ్రీ బస్సులు అంటే ఎలా ఉంటుందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఫుల్ జనం, బస్సుల నిండా ఫుల్ జనం. ఎక్కడానికి వస్తలేదు, దిగడానికి వస్తలేదు, ఫుల్ జనం. ఫ్రీ బస్సులు అని పెట్టిర్రు, కానీ కాలేజీకి ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి మాత్రం ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి. ఇదిగో ఫ్రెండ్స్, బస్సుల నిండా మంది, ఎక్కే వాళ్ళు తక్కువ ఉన్నారు, దిగే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. చూడండి ఇంత జనం, ఎక్కడానికి దిగడానికి మాత్రం వస్తలేదు. ఈ జనంలో అసలు దొంగలు వచ్చి బ్యాగులు ఎత్తుకుపోయేది అర్థమైతలేదు. ఈ మధ్య ఫోన్లు బ్యాగులు అయితే దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఇంత రష్ ఉంటున్నది, ఈ రష్లో దొంగతనాలు అనేటివి చాలా జరుగుతున్నాయి. ఇదిగో చూడండి, చూడండి ఇంతమంది ఉన్నారు. దిగిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు, కానీ ఎక్కడానికి ఇంతమంది ఉన్నారు చూడండి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మా బస్ వచ్చింది. ఇదిగో ఫ్రెండ్స్, ఈ బస్సులో కూడా చూడండి ఎంతమంది ఉన్నారు. దిగే వాళ్ళకంటే ఎక్కే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, దిగుతూనే ఉన్నారు జనం, పిచ్చి జనం ఉన్నారు. ఇంత జనంలో ఇప్పుడు ఎక్కాలి, ఎలా ఎక్కాలి, ఎలా దిగాలి? ఇందులో ఆడవాళ్ళ సంఖ్య ఎక్కువ ఉన్నది, అమ్మాయిల సంఖ్య తక్కువ ఉన్నది. మొత్తం ఆడవాళ్ళే దిగుతున్నారు.